Hi friends, welcome back to our channel. ఈరోజైతే నేను ఇంకొక మొక్క అయితే తీసుకున్నానండి. ఇదైతే ఆరెంజ్ ప్లాంట్, నిమ్మకాయల్లా ఉన్నాయి కదండి చిన్న చిన్నవి అయితేనే. ఇవైతే స్వీట్ ఆరెంజ్ అని ఇచ్చారండి. అది స్వీట్ అన్నారు కానీ ఎలా ఉంటుందో తెలీదు. ఒక కాయ అయితే పండిపోయింది కూడా. కలర్ చూడండి, ఆరెంజ్ కలర్స్లోనే ఉన్నాయి ఇవైతే. ఈ మొక్క కూడా ఇంటి దగ్గర అమ్మడానికి వచ్చినప్పుడే తీసుకున్నానండి. అంకుల్ అయితే బాగానే ఇస్తున్నారు రేట్ కూడా. ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి. ఎప్పుడైనా సరే గ్రాఫ్టెడ్ మొక్కే తీసుకోవాలని చెప్తూ ఉంటాను కదండి. ఇలా పళ్ళతో ఉన్న మొక్కలు, అదే పూతతో ఉన్నవి తీసుకోవాలండి. ఇలా కాయలు ఉన్నాయి కదా అని ఈ మొక్క అయితే నాకు నచ్చింది తీసుకున్నాను. దీన్ని అయితే రిపోర్ట్ చేశానండి, దీంట్లో అయితే వేసుకున్నాను. ఇదైతే ఫ్లవరింగ్ అయితే ఏం లేదండి ప్రస్తుతానికి. ఒకటి రెండు ఫ్లవర్స్ అయితే ఉన్నాయి తప్ప ఫ్లవరింగ్ అయితే లేదు. కాయలు అయితే ఉన్నాయి. మనం ఇచ్చిన పోషకాలతో ఇంకా కాయలు ఎలా వస్తాయో చూడాలండి ఫ్లవరింగ్ అనేది. నెక్స్ట్ అయితే నేను mulberry plant తీసుకున్నాను కదండి. ఆల్రెడీ ఒకసారి ఈ ప్లాంట్ మీకు చూపించాను, ఆన్లైన్లో ఆర్డర్ చేశానని చెప్పాను కదా. ఇదైతే వన్ ఇయర్ అయిందండి. వన్ ఇయర్కి ఇప్పటికీ ఒక ఒక ఫ్రూట్ అయితే వచ్చిందండి. ఒకటే ఒక ఫ్రూట్ వచ్చింది. ఇది చాలా పొడవుగా అయితే ఎదిగిపోతూ వచ్చింది, కానీ నేను కటింగ్ అయితే ఇవ్వలేదు ఫస్ట్. ఇది ఒకసారి కటింగ్ ఇచ్చానండి. కటింగ్ ఇచ్చిన తర్వాత అయితే ఒక్క ఫ్రూట్ అయితే వచ్చిందండి. అమ్మాయి అనుకున్నాను, ఎలా అయితే ఫ్రూట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా తర్వాత మనమే ఇంకా ఫ్రూట్స్ అయితే మనం ఇచ్చే పోషకాలకి అవే వస్తాయిలే అన్న ఒక నమ్మకం అయితే కలిగిందండి నాకు. వీటికి పుల్లటి మజ్జిగ కూడా ఇస్తానండి. పుల్లటి మజ్జిగ వాటర్లో మిక్స్ చేసి అన్నిటికీ ఇస్తాను. అంటే పైన కొంతమంది అయితే పైన స్ప్రే చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు, అలా డైరెక్ట్గా కూడా ఇచ్చుకోవచ్చండి. ఇది ఇవ్వడం వల్ల కూడా ఫ్రూటింగ్ బాగుంటుందండి. ఇవైతే ఈ మధ్యాహ్నం అయితే నేను ఇవి ఇస్తున్నానండి. ఇవి ఇచ్చిన తర్వాత కూడా మొక్కలు అయితే బాగున్నాయండి. మజ్జిగ వేస్తూ ఉంటే పుల్లటి మజ్జిగ ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇదొక్కటే కాదండి, ఇంకా చాలా రకాల పోషకాలు అయితే మన మొక్కలకి అందించాలండి. నేను కొన్ని కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను, నేను ఏమేమి ఇస్తాననేది. ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి కూడా టైం ఉన్నప్పుడు వీడియో చేస్తాను. ఈ ఫ్రూట్ అయితే హార్వెస్ట్ చేద్దామండి. ఇదైతే అయిపోయింది, ఇంకా బ్లాక్ కలర్లో వస్తుందండి, ఇంకా అవ్వాలి. కానీ లోపు మా వాడికి ఆరాటం ఆగట్లేదండి. చూడండి లాక్కుంటున్నాడు. మా అబ్బాయి తింటానన్నాడని ఇది ఇదైతే హార్వెస్ట్ చేశానండి. ఈ కలర్లోకి అయితే వచ్చిందండి, చిన్నగా వచ్చింది. ఇంకా సైజ్ కూడా వస్తుంది అనుకుంటున్నాను. అంటే పోషకాలు ఇంకా సరిగ్గా అందాలండి, ఇంకా ఇవ్వాలి దీనికి మనం. ఇలాంటి ప్లాంట్స్ మనం ఇంట్లో పెంచుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఇలాంటి ప్లాంట్స్ తప్పకుండా పెంచండి. Okay friends, thank you for watching. Bye.